తొలినాటి రేయి తడబాటు పడుతూ మెల్లమెల్ల
ఇరిగా ఇరిగా సైకిల్ కొన్నాను రా, సైకిల్ సైకిల్.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది ఇద్దరము.
సూరిగా సైకిలా? ఏంటి సైకిల్ కొన్నావా? ఎంత అయిందిరా?
300 రా, 300.
ఏట్రా 300 పెట్టి సైకిల్ కొన్నావా?
అవునరా, మరి ఏటనుకున్నావు? నేను తొక్కుతాను, నా కొడుకు తొక్కుతాడు, నా మనవలు తొక్కుతారు, తరతరాలు ఈ సైకిల్ తొక్కునే ఉంటారా. మరి నువ్వేటుకున్నావురా?
నేనా ఇగో పైసా పైసా కోడేసి ఒక ఎకరన్నర పొలం కొన్నాను రా 150 రూపాయలకి.
<laughs> పొలం కొన్నావా? నాలాగా సైకిల్ కొనుక్కొని దర్జాగా తిరగొచ్చు కదరా.
నాకెందుకు లేరా సైకిల్, దాన్ని నా కొడుకు కొన్నాళ్ళు దున్నుతాడు, ఆ తర్వాత నా మనవలు మనవలు తరతరాలు తింటారా, అందుకనే.
కోటి రూపాయలకి ఒక రూపాయి తక్కువైనా నాకు అక్కర్లేదు.
ఏంట్రా బెచ్చు కోట్ల గురించి మాట్లాడుతున్నావు ఏట్రా?
ఆ రోజుల్లో మా తాతగారు 150 రూపాయలకి ఎకరన్నర పొలం కొన్నారు. అందులో అరెకరం కోటి రూపాయలకి అమ్మేశా. దానికోసమే మాట్లాడుతున్నాను రే.
మీ తాత దేవుడురా బాబు.
నీకు కూడా ఇచ్చాడు కదరా మీ తాత సైకిల్.
ఇచ్చేయాలి డొక్కలో సైకిల్. మా తాత తొక్కాడు, మా బాబు తొక్కాడు, ఇప్పుడు నేను తొక్కుతాను. దొంగనా కొడుకు మా తాత.
దూల తీరింది ఎదవకి.